Hello friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ బంద్ కారణంగా మనకు తెలంగాణలోని అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, అలాగే షాపులు, మనకు తెలంగాణ టీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి టీజీఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఇవి కూడా అయితే మనకు నిలిపివేయబోతున్నారు. సో అయితే మనకి ఈ బంద్ ఎందుకు చేయబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించిన మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు, ఏంటి, దానికి సంబంధించి చదివి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే భారత్ బంద్కు పిలుపు, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ ఆగస్టు 21వ తేదీన భారత్ బంద్కు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపునిచ్చింది. ఈ తీర్పుతో తమ యొక్క హక్కులకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి సమితి కన్వీనరు సర్వయ్య అలాగే కో కన్వీనరు చెన్నయ్య అన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మనకు ఏంటంటే ఈ బంద్లో మనకు ఎస్సీ ఎస్టీ సంఘాలు, ఉద్యోగులు, అలాగే విద్యార్థులు, మహిళలు పాల్గొనాలని కోరారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఈ తీర్పును సుప్రీంకోర్టు వెనక్కు తీసుకోవాలని, ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఎస్సీ ఎస్టీ ఎవరైతే సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు ఈ బంద్లో పాల్గొని బంద్ను అయితే విజయం అయితే చేస్తారు. ఇది మనకు ఆగస్టు 21 అనగా మనకు రేపు ఉదయం 7 గంటల నుండి ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో దీని కారణంగా మనకు తెలంగాణలో బస్సులు కానివ్వచ్చు, ఆఫీసులు కానివ్వచ్చు, స్కూల్స్, కాలేజీలు, సో ఇవన్నీ అయితే ఆల్మోస్ట్ అయితే మూసివేసే ఛాన్స్ చాలా వరకు అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చిన లైక్ చేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.